Siddipet జిల్లా తొగుట మండలంలోని తుక్కాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి ఆధ్వర్యంలో భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బాబు జగ్జీవన్ రామ్ దేశానికి చేసిన సేవలను స్మరించుకున్నారు. స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. దేశ రాజకీయ చరిత్రలో చిరస్థాయిగా నిలిచి ఉండే గొప్ప దార్శనికుడని తెలిపారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేశాడని, రాజకీయంగా దినదినా అభివృద్ధి చెంది దేశానికి ఎంతగానో ఉపయోగపడే సంస్కరణలు చేశారన్నారు. కార్యక్రమంలో నాయకులు నరేందర్ రెడ్డి, పోచయ్య, రవీందర్, కృష్ణ, నరసింహులు, వెంకట్ స్వామి పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి ఉత్సవాల్లో ఈరోజు తొగుట మండలం తుక్కాపురం గ్రామంలో అందరి మధ్యలో వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. బెంగాల్ రాష్ట్రంలో సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి నాయకుడు ఈరోజు భారతదేశంలో ఉప ప్రధాని స్థాయి వరకు వెళ్లి ప్రతి పదవిని ఆశించి బడుగు బలహీన వర్గాల కొరకు కొట్లాడినటువంటి మహానేత ఈరోజు మన మధ్యలో లేకపోవడం, ఆయన జన్మదిన వేడుకలు మనం జరుపుకోవడము, ఆయన ఎందుకంటే మనుషుల మధ్యలో వ్యక్తి లేకపోయినా ఆయన చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ ఆయనకి ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది.